నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఫేస్ అయితే చూపాను. జిన్ను నువ్వు జాంట కూడా పడకూడదు, నువ్వు నన్ను వదిలేసినా ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈ నా బొచ్చు కూడా వీకలేరు ఎవ్వరు, అర్థమవుతుందా? ఎవరైతే మధ్యలో వస్తారో జిన్ను మ్యాటర్లా అందరి విషయాలు బయట పెట్టి అందరికి చుక్కలు చూపిస్తా. నేను ఒక రోజు ఈ పిల్లని పెళ్లి చేసుకొని వస్తానా, లేకపోతే ఈ పిల్లని తీసుకొని వచ్చి ముంగడ కూర్చోబెడతానా, అప్పుడు మీరు మీ చెల్లె కావాలంటారా, ఈ పిల్ల కావాలంటారా, నన్ను కావాలంటారా? ఈ పిల్లని వద్దన్నారు అనుకో, నేను కూడా ఈ పిల్లతో పాటు వచ్చేస్తా. బేబీ నేను అది పోయిన తర్వాత నేను మాట్లాడి అన్ని కాల్ చేసి చెప్తా, మేము టెన్షన్ ఒకసారి. బాయ్. హలో గైస్ అందరికీ. సో మీరైతే మొన్న వీడియో చూసారు కదా, నార్మల్గా చిల్లు జిన్ను వీళ్ళందరూ ఎట్లా మాట్లాడుతారో, మోనికక్క వీళ్ళందరూ. సో అందరూ అడుగుతారు మీ గర్ల్ ఫ్రెండ్ని చూపి, గర్ల్ ఫ్రెండ్ చూపి అని చెప్పి. సో నేనైతే నేను నేను చూపాను, నేనైతే మీ ఫేస్ అయితే నేను చూపాను మ్యాక్స్, నేను చూపించకుండా నేను చూసుకుంటాను, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఇబ్బంది అవుతుంది, వాళ్ళ ఇంట్లో మేము ఇద్దరం మాట్లాడుకున్నాం అనమాట. నేను చూపాను ఫేస్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చూపాను. ఎవరని తిట్టినా ఎవరైనా అనుకుని ఇప్పటికే మస్తు తిడుతుర్రు నన్ను, గలీజ్ గలీజ్ తిడుతుర్రు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఫేస్ అయితే చూపాను. సో ఇంకోటి చెప్తున్నా, చిల్లు, మోనికక్క, జిన్ను, జయక్క వీళ్ళందరూ చాలా మాట్లాడారు. నీ పిల్లని తెచ్చి చూపి, నీ పిల్లతో వీడియో చేసి చూపి, నువ్వేం చేస్తావు చూపి అదని చెప్పి మాట్లాడారు. బరాబర్ చెప్తున్నా, ఇప్పుడు చేస్తున్న వీడియో నేను ఫేస్ చూపి అయిపోయింది, ఎందుకంటే నా వల్ల ఏమేమి ప్రాబ్లం కావద్దు అని చెప్పి నేను చూపియా. హండ్రెడ్ పర్సెంట్ నేను ఫేస్ చూపియా. మీరు ఏం చేసుకుంటారో చేసుకోలేదు కూడా, దీనికి కూడా రెచ్చగొడతారా, రెచ్చగొట్టండి. ఫేస్ చూపిస్తా అనుకుంటారా, ఫేస్ అయితే అస్సలు చూపి నా జాంట కూడా వీకలేరు. జిన్ను నువ్వు జాంట కూడా పడకూడదు, నువ్వు నన్ను వదిలేసినా ఇప్పుడు కూడా చెప్తున్నా. నువ్వు నన్ను ఎట్లా వస్తే వదిలేసినావో అట్లనే వదిలేసినట్టుండు. నాకు మా పిల్లుంది, నేను ఈమెతో ఉంటా, నాకు ఏమైనా కావాలా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు నువ్వే కావాలా బేబీ, నాకు ఎవ్వరొద్దు సరేనా, నాకు నువ్వే కావాలా, నాకు నువ్వు ఉంటేనే నేను హ్యాపీగా ఉంటా సరేనా. ఇది కూడా చెప్తున్నా వీడియోలో, నువ్వు ఏమైనా చేసుకో, ఆమె నోరు ఇప్పుతారా, నోరు కూడా ఇప్పనియా, ఏం చేయనియా, ఇవన్నీ తర్వాత రివీల్ చేస్తా. ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీ అందరికీ చుక్కలు చూపిస్తాను. అతను ఎవరైతే ఎక్కువ తక్కువ మాట్లాడారు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏలెత్తి మళ్ళీ చూపిస్తున్నా, ఏలుంది కదా, ఏలు విరగొడదాం అనుకున్నా కూడా ఏం ఫరక్ పడదు చెప్తున్నా. ఎవరు ఏం చేసుకుంటారో చేసుకొని, ఈ నా బొచ్చు కూడా వీకలేరు ఎవ్వరు, అర్థమవుతుందా?
నాతో ఎన్ని మాటలు మాట్లాడతారా మీరు? ఇది నా పిల్ల, నేను దీంతోనే ఉంటా. మా మమ్మీకి చెప్పుకుంటారా? మా మమ్మీకి కూడా చెప్పుకోండి. మా మమ్మీకి నేను చెప్పుకుంటా. మా ఇంటికి పోను. నా పిల్ల వైజాగ్లోనే ఉంటుంది, నా పిల్ల బెంగళూరులో ఉంటుంది, నా పిల్ల ఏడని ఉంటుంది. నా పిల్ల సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది కాబట్టి నేను మీ ముఖం చూపియా. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, వాళ్ళ పేరెంట్స్కి నచ్చదు అనమాట. సో అయినా నేను చేస్తున్నా. నా గురించి రా అంటే నా గురించి పోనీ అని వచ్చింది. సరే నేను వస్తాను. నీకు ఎంత బాధపడ్డదంటే ఏమే చాలా ఏడ్చింది ఈమె కూడా. అది మీకు ఎవరికి తెలియదు, నేను ఎవరు చూపించలేదు. ఎందుకంటే జిన్నోకి ఏడ్చేది మాత్రం మీరు చూస్తారు, మీ జున్నాకి ఏడుస్తుంది, జున్నాకు కాది, జున్నాకి ఇట్లయితుంది, నన్ను గలీజ్ గలీజ్గా తిడుతురు. ఇంకోటి చెప్తున్నా, నన్ను చాలా గలీజ్గా తిడుతుర్రు. అది నా మనసుకు తెలుసు, నాకు తెలుసు. నన్ను ఎట్లా పడితే అట్లా తిడుతుర్రు నోటికి వచ్చినట్టు. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది ఏదో ఒకప్పుడు. అప్పుడు మీరు నాతో మాట్లాడి చూపించండి. అది మీకు వచ్చినప్పుడు నేనుంటానా, మీరుంటారా, ఎవరికి ఏ సిచ్యువేషన్ వస్తుందా అన్నీ అప్పుడు అప్పుడు నేను కూడా మాట్లాడతా. ఇంకోటి చెప్తున్నా, చిల్లు నన్ను నోటికి వచ్చినట్టు మాట్లాడుతుండు, మా పిల్లని తిట్టిండు. మా పిల్లని తిట్టినావు కదా, ఇప్పుడు చెప్తున్నా హైదరాబాద్కి వస్తున్నా, ఏం చేస్తావు చేసుకోర్రా. హైదరాబాద్కి వస్తున్నా, ఏం చేస్తావు చేసుకుని నేను ఒక్కనే వస్తున్నా. ఇంటికాడికి చిత్రపురికి వస్తా, మీరు ఏడుంటాడికి వస్తా, ఎవరితో ఏది మాట్లాడా, ఎవరితో ఏది మాట్లాడా నాకు అన్ని తెలుసు, అర్థమవుతుందా? నన్ను కొడతారా కొట్టురి, నన్ను చంపేస్తారా చంపేయండి, అర్థమవుతుందా? నా పిల్ల గురించి నేను బతుకుతానా సస్తనా అది దీనికి మాత్రమే తెలుసు. బేబీ నీకు తెలుసు కదా? సరే, ఇది కూడా ఆమె తలకి, ఆమె జస్ట్ ఆ ఓ అనదు, ఓన్లీ తలకే మాత్రమే ఒప్పుతుంది ఆమె. ఆమె నోటి మాట కూడా నేను ఆమె అందరికీ, ఎందుకంటే ఈమె మాట విన్నారనుకో మీరు సగం చచ్చిపోతారు రా, పిచ్చి పూకోలారా, అర్థమవుతుందా? అది గుర్తుపెట్టుకోరు. చెప్పేది నన్ను మంచిగా. జిన్ను మాట్లాడే మాటలు అన్నీ అన్నీ మనసులో పెట్టుకున్నా, అర్థమవుతుందా? నీ వెనకాల చిల్లున్నాడు, ఆ మోనికక్క, జయక్క వీళ్ళందరూ ఉన్నారు అనుకుంటున్నావా? వీళ్ళందరూ ఉన్నా కానీ అందరికీ నేను సమాధానం ఇస్తాను, ఎందుకంటే వాళ్ళ అక్కలు, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అక్కలు ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి సమాధానం ఇస్తాను. అదే బయట నాకు కిందే తొక్కుతున్నారని, అర్థమవుతుందా? ఏం చేయలేరు, నన్ను ఏం చేయలేరు. వచ్చిన తర్వాత మాట్లాడితే ఇవన్నీ మాటలు ప్లీజ్ మీకు అందరికీ మీకు దండం పెడుతున్నా, నన్ను తిట్టకండి అంత గలీజ్గా. నేను తప్పు చేసినా అని నేను ఒప్పుకుంటా, కానీ ఆ తప్పుని ఏదో ఒక రోజు నిజాయితీగా బయట పెట్టి నేను చూపిస్తా. ఆ తప్పు నేను ఏం తప్పు చేసినానో ఏం చేయలేనో. ఇప్పుడు ఆమె అన్ని ఫోటోలు, స్క్రీన్ షాట్లు ఇవన్నీ పెట్టి చూపిస్తుంది కదా, ఇవన్నీ దానికి ఫరకపడదు ఏం చేసినా అని. నేను చేసినా నేను ఒప్పుకున్నా. నా ఫోన్ తీసుకొని అన్ని మెల్లగా ఎక్కించుకొని ఫోన్లో బ్యాకప్ కొట్టుకొని చేసుకుంది, చేసుకొని ఏమైనా చేసుకొని. ఇవన్నీ దొంగ పక్కన ఉండేటోళ్ళు అందరు ఎక్కిస్తారు, ఇవందరు ఎక్కిస్తారు. ఈ చిల్లు, ఆ ఈ మోనికక్క, ఈ జయక్క వీళ్ళందరూ మాట్లాడతారు, ఆమె తరఫే మాట్లాడతారు. కానీ ఒక ఆడపిల్ల తరఫు నుంచి అందరూ మాట్లాడతారు, కానీ నా తరఫు నుంచి అయితే ఎవరు మాట్లాడతలేరు.
నా మనసులో చాలా బాధ ఉంది. మా మమ్మీ మా మమ్మీ కూడా మస్తు బాధపడుతుంది. మా మమ్మీని బయట కూడా అందరూ అడుగుతారంట, నీ కొడుకు ఏంది అట్లా చేస్తున్నా ఇట్లా చేస్తున్నా అని చెప్పి. మమ్మీ అమ్మ మీద ఒట్టే చెప్తున్నా, మమ్మీ నీ మీద ఒట్టే చెప్తున్నా అమ్మ, నీకైతే ఎవ్వరని తిట్టినా ఏం చేసినా అని నా కొడుకు మొగడు నా కొడుకు ఏమైనా చేసుకుంటాడని చెప్పి మాట్లాడు. వాడు ఏం చేస్తున్నా నాకు చెప్తుండో, నీకు అన్నీ నేను ఇంటికి వచ్చిన తర్వాత చెప్తా మమ్మీ, నేను ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా ఏ పిల్లతో ఉంటున్నావు. కానీ నేనైతే పిల్ల నీకు ఇప్పుడు కూడా నేను పరిచయం చేయ, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను మీ కూడా నీకే పరిచయం చేస్తాను. బేబీ మీ అర్థం కాదు సోనా పక్క కలుస్తావా బేబీ? చెప్పు,
రాధే గోవిందా ప్రేమే కుట్టిందా కసిగారమ్మంటూ కబురెట్టి.
సిగ్గుపడట్లే. సరే, సో ఈమె మీ మా అత్తని చి వీళ్ళ అత్తని ఈమె కలుస్తుంది, వీళ్ళ అత్తని కూడా కల్పిస్తా, వీళ్ళ అత్తతో వీడియోలు చేపిస్తే ఇప్పటి నుంచి వీడియోలు అన్నీ చుక్కలు చూపిస్తుంది చూడరి. ఇంకోటి కామెంట్లలో కొంచెం చూసి తిట్టండి, నార్మల్ మెసేజ్లు ఇన్స్టాగ్రామ్లో నోటికి వచ్చిన మెసేజ్ చేస్తుర్రు, గలీజ్గా తిరుగుతుర్రు, లంజోడక సుల్లిగా గిల్లిగా అన్నీ తిడుతున్నారు, అన్నీ గలీజ్ గలీజ్ మనం తిడుతుర్రు. అర్థమవుతుందా? నన్ను తిట్టడని చెప్పి వంద సార్లు చెప్పిన, మా మమ్మీని తిట్టకని చెప్పిన, నీకు కూడా తల్లిదండ్రులు ఉన్నారు, ప్రతి ఒక్కరు భూమి తప్పు చేస్తారు. అర్థమవుతుందా? మీ జిన్నక్క విషయాలు కూడా బయట పెట్టాలంటే నిమిషం పట్టదు నాకు, అందరూ పెట్టా. ఎవరైతే మధ్యలో వస్తారో జిన్ను మ్యాటర్లా అందరి విషయాలు బయట పెట్టి అందరికి చుక్కలు చూపిస్తా. అర్థమవుతుందా? జిన్ను మధ్యలో ఎవరు రావద్దు, మా ఇద్దరి మధ్యలో అయితే అస్సలకి రావద్దు. నేను జిన్ను డీల్ చేసుకుంటాము, నేను ఈ పిల్లని మధ్యలో తీసుకురాను, మా పిల్లని మధ్యలో మధ్యలో అస్సలు తీసుకురాను. జిన్ను మ్యాటర్లా జిన్ను ఈమె చూడనీకి చచ్చిపోవాలా, పిచ్చిది అయిపోవాలా, అది చచ్చిపోతే నేను చూడాలా అట్లా నన్ను. ఎందుకంటే నన్ను అంత టార్చర్ చేసి నా మనసులో నన్ను మొత్తము అట్లా నన్ను మొత్తం చాలా గలీజ్ చేసేసిర్రు. ఒక మూడో మనిషి వచ్చి మమ్మల్ని అయితే మొత్తం నాశనం చేసేసింది లైఫ్లోకి, మా లైఫ్లోకి వచ్చి అట్లా అయిపోయింది లైఫ్. ఏమే కాదు మూడో మనిషి, ఇంకొకరు ఉన్నారులే మూడో మనిషి, ఎవరికి దాకా వాళ్ళకి దాకుతుంది, ఎవరేం చేయాలి అన్నీ చేస్తారు. ఇప్పుడు కూడా చెప్తున్నా బేబీ, ఇప్పుడు చెప్తున్నా I love you, వీడియోలో కూడా చెప్తున్నా, ఏం చేసుకోవడం చేసుకోరు సరేనా. ఇది కూడా చెప్తున్నా, ఇగో నేనైతే నేను ఎప్పుడు వదిలే ప్రాబ్లం మీద నేను ఎప్పుడు వదిలేను, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, మన ఇద్దరం కలిసి ఉందాం. పెళ్లి కూడా చేసుకున్నా. అరే పెద్ద ఒక వీడియో కొడుతున్నా దీంతో, కానీ దీని ముఖం చూపియా, మీరు ఏం చేస్తారో చేసుకోవచ్చు సరేనా. అది కూడా చూపిస్తున్నా. పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రం పిల్లని చూపిస్తే పిచ్చోళ్ళు అయిపోతారు చెప్తున్నా. మరి మాట్లాడే ముందు చక్కగా ఆలోచించి చక్కగా ఉండదు, అర్థమవుతుందా? ఇప్పుడు చెప్తున్నా, హైదరాబాద్ వస్తున్నా, ఏం చేస్తారో చేసుకుంటారా, ఇంటికి వచ్చి మాట్లాడతా. ముసాపేట్ చిల్వేట, మోనికక్క, జయక్క, మీ ముగ్గురికి మాత్రం రెస్పెక్ట్ ఇస్తున్నా. మీరు మళ్ళీ నోరిపి నాతో మాట్లాడనుకో ఆ రెస్పెక్ట్ కూడా ఇయ్య. ఆడపిల్ల నా అక్కలు నన్ను చాలా మంచిగా చూసుకోరు, నా టీంలో నన్ను రోజులు నన్ను మంచిగా చూసుకోరు. చిల్లు ఎప్పటి నుంచి నాకు పరిచయం ఫ్రెండ్, కానీ మా చిల్లు కూడా మంచిగా ఉంటాడు. కానీ జిన్ను మ్యాటర్కి వచ్చేసరికి వీళ్ళందరూ నోటికొచ్చిన మాట్లాడుతారు. ఇది రిషనకు శ్రీనకు తెలుసో తెలియదు కానీ నేను అమ్మ మీద ఒకటే చెప్తున్నా అన్న, మీ ఇద్దరికి చాలా సారీ, నేను ఏం తప్పు చేస్తున్నాను ఏం చేస్తున్నా తెలుస్తలేదు, బట్ నేను మాత్రం చేసేది కొంచెం కరెక్ట్ అని చెప్పి నాకు అనిపిస్తుంది. నేను మీతో తిరగకపోవచ్చు, మీతో కనిపించకపోవచ్చు, మీతో మాట్లాడకపోవచ్చు, నాకు అంత దమ్ లేదు. నేను ఒక రోజు ఈ పిల్లని పెళ్లి చేసుకుని వస్తానా, లేకపోతే ఈ పిల్లని తీసుకొని వచ్చి ముంగడ కూర్చోబెడతానా, అప్పుడు మీరు మీ చెల్లె కావాలంటారా, ఈ పిల్ల కావాలంటారా, నన్ను కావాలంటారా? ఈ పిల్లని వద్దన్నా అనుకో, నేను కూడా ఈ పిల్లతో పాటు వచ్చేస్తా.
జిన్ను కావాలనుకోరు అనుకో, జిన్ను మీ దగ్గర హ్యాపీగా పెట్టుకోరు. నేను బయట పోయి నేను చేసుకుంటానా, నేను చస్తానా, నేను ఏమైనా చేసుకుంటా, సరేనా? మా పిల్ల సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఈ పిల్ల పేరు ఏం పేరు తెలుసా? ఈ పిల్ల పేరు కూడా చెప్తా. ఐడి ఫాలో అవుతారు అనుకుంటారు. దగ్గర దగ్గర నా స్టోరీ ఒక ఎనభై వేల మంది చూస్తారు, అది కూడా చూపిస్తా. నాకున్న మొత్తం ఫాలోవర్స్ అందరు చూస్తారు. అంటే నన్ను ఎంత గలీజ్ చేస్తుంది జిన్ను వీడియోలా ఏడ్చుకుంటా, అబ్బా అట్లా చేసి ఇట్లా చేసి. బరాబర్ చెప్తున్నా, చేస్తానే ఇంకా గలీజ్ చేస్తా, నిన్ను చుక్కలు చూపిస్తా, నేను సావగొడతా నేను జీవితాంతం చెప్తున్నా. నా జోలికి రాకని చెప్తున్నా, నా జోలికి రాకు, నిన్ను చూసుకో. నువ్వు ఇట్లనే వీడియోలు కొట్టు, నేను ఇట్లనే వీడియోలు కొట్టి నేను ఎప్పుడు ఏం చేయాలా, నేను ఎవరిని ఏం చేయాలా నాకు కూడా తెలుసు. చలో వస్తున్నా హైదరాబాద్కి, చూసుకుందాం బేబీ. నేను అది పోయిన తర్వాత నేను మాట్లాడి అన్ని కాల్ చేసి చెప్తా, నువ్వేం టెన్షన్ అడగ, సరేనా? బాయ్.
ప్రేమకి ఏమిటి వేడుక?